ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో PM Kisan 20th installment payment గురించి మనకు భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే PM Kisan payment మనకు ప్రతి సంవత్సరం 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున అందిస్తున్నటువంటి మోదీ సర్కార్ ఈసారి కూడా యథావిధిగా 2000 రూపీస్ చొప్పున అకౌంట్లో నగదు జమ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. అలాగే కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి కావచ్చు, మోదీ కార్యాలయం నుంచి కావచ్చు, భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే దీనికి సంబంధించి PM Kisan particular details ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇక PM Kisan payment 20th installment payment పొందాలనుకున్నటువంటి వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తానికి పేమెంట్ ఆల్రెడీ అర్హుల జాబితా లిస్ట్ను కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఇప్పటికే కొంతమంది ఈకేవైసీ అప్డేట్ చేసుకోలేరు. ఆ ఈకేవైసీని కాస్త అప్డేట్ చేయించుకోండి. అంటే మీరు ఆండ్రాయిడ్ మొబైల్ పైన గ్రిప్ ఉన్న వాళ్ళు, ఆన్లైన్ పైన గ్రిప్ ఉన్న వాళ్ళు మీరే వన్స్ PM Kisan dot official వెబ్సైట్లో వెళ్ళి .gov.in official వెళ్ళి చేసుకోవచ్చు. అక్కడ ఆధార్ ఎంటర్ చేస్తే మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అడుగుతుంది, అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు మీరు ఎన్ని విడతల్లో PM Kisan payment పొందారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలిసిపోతాయి. ఇన్ కేస్ ఎవరైనా ఈకేవైసీ అప్డేట్ చేయించుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు వన్స్ ఈకేవైసీ చేయించుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీ ఆధార్ కార్డ్ కావచ్చు, PAN card, bank account card, అలాగే లింక్ అప్ ఉన్నటువంటి మనకు ముఖ్యంగా మొబైల్ నంబర్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు సబ్మిట్ చేస్తే ఈకేవైసీ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అండ్ ఇప్పటివరకు ఆల్రెడీ PM Kisan ఎంతమందికి వస్తున్నాయి అండ్ అన్ని జిల్లాల వారీగా మీ గ్రామ గ్రామాల వారీగా ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీరు పర్టికులర్గా చెక్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ ఏంటో చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద అర్థమయ్యే విధంగా PM Kisan payment గురించి, మరి ఎప్పుడు వస్తుంది సార్ PM Kisan payment అంటే మొత్తానికి ఈ నెల 18th కానీ మనకు 2-3 రోజుల్లోనే PM Kisan payment మాత్రం అకౌంట్లో నగదు జమ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇక PM Kisan scheme గురించి కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ గురించి కావచ్చు, మీకు ఎటువంటి సలహాలు వచ్చినా సందేహాలు వచ్చినా తెలియజేస్తూ ఈ వీడియోని ఒక వందలాది మంది ఫార్మర్స్కి చేరవేయండి. అండ్ ఒక చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.